నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మధ్యప్రదేశ్లోని ఖడ్వాలో ఒక మదర్సాలో నకిలీ నోట్లు, 20 లక్షల నకిలీ నోట్లు దొరికినాయట. అన్ని 500వి, 200వి. నిజంగా దీని వెనుకున్న విస్తృత నెట్వర్క్ గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే మదర్సాలో విద్యాబోధనలు చేస్తున్నారా, మతతత్వాన్ని నూరిపోస్తున్నారా అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఆయుధాల దాపరికానికి, నకిలీ నోట్ల దాపరికానికి ఇవన్నీ జరుగుతున్నట్టు చాలా మదర్సాల పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించి విస్తృత తనిఖీలు చేయడం కాదు, ప్రతి మదర్సా గుర్తింపుతో పాటు ఆ మదర్సాలో ఏం జరుగుతుంది అని ప్రభుత్వాలు, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. నేను ఒక వీడియో స్క్రీన్ మీద ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
ये बना लो और क्या है, आगे से आगे
ఖడ్వాలోని ఫైతియా అనే ప్రశాంత గ్రామంలో ఒక పెద్ద నకిలీ కరెన్సీ దొంగతనం జరిగింది. దీంతో ముస్లిం మతాధికారితో సంబంధం ఉన్న నకిలీ ముఠా బయటపడింది. మహారాష్ట్రలో జరిగిన అరెస్టుతో పోలీసులు జరిపిన దాడిలో దాదాపు 20 లక్షల నకిలీ నోట్లు బయటపడ్డాయి. ఇది విస్తృత నెట్వర్క్ గురించి ఆందోళనను రేకెత్తిస్తుంది. ఇది మధ్యప్రదేశ్లోని ఖడ్వా జిల్లాలోని ఒక చిన్న గ్రామం. అంటే మహారాష్ట్రలో జరిగిన దాడులలో మధ్యప్రదేశ్లోని ఖడ్వాకు సంబంధించి బయటకు వచ్చింది. అంటే దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో వీళ్ళు ఎలాంటి దాష్టికాలు చేస్తున్నారు అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. ఒక చిన్న గ్రామంలో స్థానిక మదర్సా ఉంది. అందులో 20 లక్షల విలువైన నకిలీ కరెన్సీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనికి సంబంధించి సంచలనంగా మారింది. మాలేగావ్లో ఒక ముస్లిం మతాధికారిని అరెస్ట్ చేశారు. అప్పుడు ఆ మాలేగావ్లో, అంటే మహారాష్ట్ర మాలేగావ్లో ముస్లిం మతాధికారిని అరెస్ట్ చేసిన టైంలో మధ్యప్రదేశ్ ఖడ్వాకు సంబంధించి బయటపడ్డది. ఈ మధ్యకాలంలో జరుగుతున్న వీటన్నిట్లలో ముస్లిం మతాధికారులు చాలా పెద్ద ఎత్తున పట్టుబడుతున్నారు. ఈ దాష్టికాలన్నిటితో లింకులు కనుగొనబడుతున్నాయి. దీన్ని కంపల్సరీ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆదివారం సాయంత్రం ఈ సమాచారం మేరకు పోలీసు బృందాలు మదర్సాకు సోదాలకు వచ్చారు. వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. మతాధికారి నివాసం లోపల 500, 200 రూపాయల నింపిన బ్యాగులను కనుక్కున్నారు. దీనికి సంబంధించిన ఆ మతాధికారి అంటే ఖడ్వాలోని మదర్సా మతాధికారి పేరు జుబేరా అన్సారీ. ఈయన 3 నెలల క్రితమే ఇక్కడ ఇమాంగా చేరిండు. బుర్హాన్పురంకి చెందిన అతను చేరినప్పటి నుంచి ఎక్కువ సెలవులు తీసుకునేటోడు. 26వ తారీఖు అమ్మ కొంట్లో బాగాలేదని చెప్పిండు, పోయిండు, ఇక మళ్ళా కనబడలేదు. మాలేగావ్ అరెస్టు తర్వాత అక్కడ చేసిన ఎంక్వైరీలో ఖడ్వా కనెక్షన్కి దారితీసినట్టుగా బయటపడింది. దీంతో దర్యాప్తును మొదలుపెట్టారు. 19 లక్షల నుంచి 20 లక్షల వరకు ఈ నకిలీ కరెన్సీ ఉన్నట్టుగా తెలిసారు. అన్నీ కూడా 200, 500 నోట్లే అని చెప్పారు. అయితే వైడర్ నెట్వర్క్ అనుమానించబడింది. అసలు ఇక్కడ నుంచి ఇక్కడికున్న సంబంధం ఏంది? దీనికి సంబంధించి మదర్సా కమిటీ నిందితుల నుంచి దూరంగా ఉంది. ఫైతియా మసీద్ కమిటీ అదీపత్ కలీం ఖాన్ మాట్లాడుతూ జుబేర్కు ఉన్న నేర సంబంధాల గురించి తమకు సంబంధం లేదని చెప్తోంది. మరి జుబేర్కున్న నేర సంబంధాల గురించి సంబంధం లేకపోతే జుబేర్ గురించి ఏం కనుక్కోకుండానే ఇమాంగా నిర్మించారా? లేకపోతే ఈరోజు దొరికిపోగానే మాకు సంబంధం లేదని చెప్తుందా? ఈ వైపున కూడా దీనికి సంబంధించి ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఏదేమైనా ఇది మనందరం ఆలోచించాల్సిన అవసరం. మనమే కాదు, ఈరోజు ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకు అనంటే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ మధ్యకాలంలో చాలా చూసాం. ఒక మదర్సాలో అక్రమ ఆయుధాలు, ఇంకో మదర్సాలో ఈ నోట్ల ప్రింట్కి సంబంధించిన మిషన్స్, అలాగే మత విద్వేషాలను రెచ్చగొట్టే ఆడియో టేప్స్, పుస్తకాలు, ఇప్పుడు ఏకంగా నకిలీ నోట్లు. మహారాష్ట్రలో తీగ లాగితే డొంక కదులుద్ది అని మహారాష్ట్రలో లాగిన తీగ అక్కడెక్కడో ఖడ్వాలో డొంకను కదిల్చింది అంటే ఇది ఎంత పెద్ద నెట్వర్క్, ఎంత పెద్ద రాకెట్, దీని మీద ప్రత్యేక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.